పూజలు ఫలించనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
మన నోములు ఫలించనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
శ్రీనివాసుడు కరుణించనయ్యా.
రామ రామ శ్రీరామ రామ
నాదా, మన పూజలు ఫలించిన నాథ, మన నోములు ఫలించిన నాథ.
ఆహా ఓయ్ అలాగనే దేవి, అలాగే దేవి.
ఏడు ప్రభలు కట్టుకుని తిరుపతి దేవస్థానం కనుక మనం వెళ్ళినట్లయితే ఆ శ్రీనివాసుడు మనకు సంతానాన్ని ఇస్తానన్నాడు నాదానదట.
ఆహా వెళితే ఓహో
ఆ మాటలు విన్నటువంటి శివరామయ్య గారు తన భార్యల వద్దకు వెళ్ళి, అరే సముద్రయ్య, రే సాగరయ్య, రేపు వేకుజామునే ఏడు ప్రభలు కట్టుకుని
ఆహా వెళ్ళి అయ్యగారు అయ్యగారు ఆహా కట్టుకొని
ఆహా
తిరుపతి దేవస్థానానికి వెళ్ళాలి, బళ్ళ సంగతి చూడండి రా అని చెప్పి
ఆహా అలాగే
చెప్పి
ఆహా వెళ్ళి
ఆ రంగమ్మ వద్దకు వెళ్ళి, ఏమే రంగా, నీ ప్రయాణం ఎంతవరకు వచ్చింది అని చెప్పి ఈ విధంగా ముస్తాబై ఉన్నదయ్యా.
స్వామి ఇదిగో అయిపోవచ్చింది స్వామి ఆ, ఏ విధంగానే?
ఏదుగానయ్యా.
చిలక పచ్చ చీర కట్టెందా,
రామ రామ శ్రీరామ రామ
చిలక పచ్చ చీర కట్టెందా,
రామ రామ శ్రీరామ రామ
శనగ పూల రవిక తొడిగిందా,
రామ రామ శ్రీరామ రామ
రతనాల రంగమ్మ దేవి.
రామ రామ శ్రీరామ రామ.
అలా శనగ పచ్చ చీర కట్టి శనగ పూల రవిక తొడిగి
ఆహా ఆహా
ఆహా ఓహో
ముస్తాబై ఉన్నదట రంగమ్మదేవి. అలా కొల్లావారు బయలుదేరి వెళుతూ
ఆహా
ఆహా ఆహా
ఘోరారణ్యం మధ్యకు చేరుకున్నారు.
బలబలై
అంతలోని
ఆ
ఆహా
కన్ను పొడవని వెలుతురు లేకపోయేసరికి
సరికి
పోయేసరికి
రంగమ్మదేవి తన భర్త గారి వద్దకు వచ్చి,
వచ్చి
వచ్చి దేవి
నాథా ప్రాణేశ్వర,
దేవి
ఆ
ఇంత అర్ధరాత్రి వేళ ప్రయాణం అంత మంచిది కాదు.
ఆహా
బళ్ళు ఇక్కడ విడుచుకొని
ఆహా
విడుచుకొని
తెచ్చిన పళ్ళు ఫలహారములు చెప్పుకొని రేపు వేకుజామునే బయలుదేరి వెళదామని దానదట.
ఆహా ఓహో
భార్య మాటలు కాదనలేని శివరామయ్య గారు బళ్ళు అక్కడే విడుచుకొని తెచ్చిన పళ్ళు ఫలహారములు చెప్పుకొని ఎవరి బండ్ల దగ్గర వారు కొలువుదీరి ఉన్నారు నాయనా.
ఆహా విడుచుకొని ఆహా ఓహో ఆ
కానీ సంతానము సంతానము విలపిస్తున్న రంగమ్మదేవికి నిద్ర పట్టక
నిదుర
పట్టక
అలా పన్నెండు కొమ్మల వటా వృక్షము కింద కూర్చుని ఉన్నది.
ఆ
అయ్యయ్యో ఆహా చేసుకొని
ఆ వృక్షము పైన గుజ్జుకాయ గూళ్ళు చేసుకుని రెండు దేవతా పక్షులు నివాసం ఉంటూ ఉన్నాయి. ఆ పిల్లల మేతలకై దేవలోకం వెళ్ళినటువంటి దేవతా పక్షులు
ఆహా
ఆ
ఆ
ఆ రాక ఆలస్యమయ్యేసరికి అన్నము రామచంద్ర అంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నది.
అల్లేసరికి అయ్యయ్యో
అలా విలపిస్తున్నటువంటి ఆ సమయాన ఆ కన్నీటి బిందువు వచ్చి రంగమ్మ మీద పడ్డదటయ్యా.
సమయమున ఆహా అరే రే రే ఆహా
అది చూసిన రంగమ్మ దేవి తన భర్త గారి వద్దకు వచ్చి, నాదా,
వచ్చి దేవి
నువ్వెరాని నోములు నోచావు కదా నాదా,
అవును దేవి అవునవును
పట్టరాని వ్రతములు పట్టావు కదా నాదా,
అవును దేవి అవునవును దేవి
అందనైనా మనకు సంతాన భాగ్యము కలగలేదయ్యా.
అయ్యయ్యో దేవి ఆహా
చూడు నాదా, ఆ నోరు లేని మూకు జీవాలు కూడా పిల్ల పాపలతో ఎంతో ఆనందంగా ఉన్నాయి.
అవును దేవి అవును దేవి
మనం ఏమి పాపము చేశామని మగకు పిల్ల చెల్లెలు లేరు నాదా.
ఆహా దేవి, ఆహా
నాదా, ఆ పక్షి పిల్లలు తీసుకుని వచ్చి నా చేతికి ఓ నాదా అన్నదట.
ఓహో
ఆ మాట ప్రకారం పక్షి పిల్లలు చేతికిచ్చాడట రంగమ్మదేవిని.
ఆహా
అది చూసినటువంటి రంగమ్మదేవి ఆ పక్షి పిల్లలతో ఆడి పాడి ఏ విధముగా పళ్ళు పలహారములు భుజింపజేస్తూ ఉన్నదయ్యా.
ఆహా ఆహా పాడి ఏ విధముగానయ్యా?
అయ్యా పళ్ళు పాలారు భోజల్చనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
పాలు నీళ్లు త్రాగించనయ్యా,
రామ రామ శ్రీరామ రామ.
ఇంతలోనే వేళాయనయ్యో.
అయ్యో రామ రామ శ్రీరామ రామ.
ఇంతలోనే కుక్కరకోని కోడి కోత కూసింది.
ఆహా ఓహో
ఆ యథా ప్రకారం పక్షి పిల్లల్ని గుట్లు పెట్టి ఈ విధంగా ఎగువ తిరుపతికి బయలుదేరి వెళ్తూ ఉన్నారయ్యా.
పెట్టి ఏ విధముగానయ్యా?
మన్ను తిన్న బాలుడు మంగాపురికి రాయుడు, వెన్న తిన్న చోళుడు వేవేలకు బాలుడు, మయూరే మాయా వినోదం మంగతో కేలే విలాసం.
మొన్న తిన్న బాలుడు మంగాపురికి రాయుడు, వెన్న తిన్న చోళుడు వేల గోపాలుడు, మాయరే మాయా వినోదం మంగతో కేలే విలాసం.
ఒకంట రాయుడు ఆ వేళ ఈ వేళ మంగళ తానాలు, ఆకాశ గంగమ్మ అనగా మెచ్చిన అనురాగ భావాలు, పూల టుంగుటుయ్యాలలో ఆలకెంతో భావాలలో,
పూల టుంగుడుయ్యాలలో ఆలకించు భావాలలో,
ఆ కొండల్లో వెలసిన కోనేటి రాయుని పొంగే బంగారం.
నువ్వు తిన్నావా?
మన్ను తిన్న బాలుడు మంగాపురికి రాయుడు, వెన్న తిన్న చోళుడు వేల గోపాలుడు, మాయరే మాయా వినోదం మంగతో కేలే విలాసం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవింద గోవింద.
ఆ విధంగా ఎగువ తిరుపతికి చేరుకున్నారట కొల్లవారు.
ఆహా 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 ఆహా
అంతలోనే భార్యాభర్తలు ఇరువురు కూడా ఆనవాళ్లు కోనేట్ల స్నానమాచరించి బ్రహ్మముడులు వేసుకుని దేవస్థానము చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉండగా అంతలో శివరామయ్య గారు ఏమంటూ ఉన్నారయ్యా?
ఆచరించి వేసుకొని ఉండగా ఏమంటున్నారయ్యా?
దేవి, ఎంతసేపు చూసినా కానీ ఆ శ్రీనివాసుడు కనిపించటం లేదే.
నాథ ఆహా అవునవును ఓయ్
రంగా, అనిగళ్ళ నగరంలోనే కాకుండా ఈ తిరుపతిలో కూడా నన్ను గుడ్డిపోత శివరామయ్య అని ఇంత దూరము తీసుకుని వచ్చావా అని చెప్పి వేసిన బ్రహ్మముడిలో విప్పదీసి ఆ శ్రీనివాసుని ఈ విధంగా ధ్యానిస్తున్నారయ్యా.
ఆహా ఆహా అదేమి లేదు నాథ. ఆహా విప్పదీసి ఏ విధంగానయ్యా?
వలనంటి బాయి దైవమా దైవమా
శ్రీహరి
మేల్బలనైదానా
బలానంటే వాయి దైవమా దైవమా వెలువలను దాదాల.
శ్రీహరి ఎక్కడుంటివో దైవమా దైవమా
శ్రీహరి
ఎందున్నావో రవయ్యా
బలానంటే వాయి దైవమా దైవమా వెలువలను దాదాల.
శ్రీహరి రంగమ్మ భక్తి నా తపసకు దైవమా శేషశైలమే పడికిందా
శ్రీహరి బలానంటే వాయి దైవమా దైవమా
శ్రీహరి
వెలువలను దాదాల.
నాదా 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 అయ్యా దైవమా ఎంతగానో కౌగిలించేనా
శ్రీహరి బలానంటే వాయి దైవమా దైవమా వెలువలను దాదాల.
శ్రీహరి అలా కళ్యాణ మండపాన్ని పట్టుకుని విలపిస్తున్నదట రంగమ్మదేవి. అలా విలపిస్తున్న రంగమ్మదేవిని ఎవరు చూశారయ్యా?
ఆహా. ఎవరయ్యా?
ఇంకెవరి నాయన, ఆ యొక్క శ్రీనివాసుడు చూసి
ఆహా.
చూసి
చూసి ఓయ్.
అరరరరరరరే రంగమ్మదేవి సంతానం కొరకు నా దేవస్థానానికి వచ్చి బాధపడుతున్నదే అని చెప్పి ఒక ముని రూపము దాల్చి రంగమ్మ ఎదుట ప్రత్యక్షమయ్యి, చూడమ్మా రంగమ్మ, ఘోరాది ఘోరంగా దుఃఖపోవుచున్నావు, ఇయాలను రాజ్యాలు లేక పట్టినావా, కట్టని వస్త్రాలు లేక ఏమన్నా బాధపడుతూ ఉన్నావా?
అవునవును. ఆహా. దాల్చి ప్రత్యక్షమై స్వామి. ఆహా. ఆహా. ఆహా.
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, నాయనా ఏడు ప్రభలు కట్టుకుని తిరుపతి దేవస్థానానికి వచ్చినట్లయితే
ఆహా. ఆహా. వస్తే
ఆ శ్రీనివాసుడు నాకు సంతానాన్ని ప్రసాదిస్తానన్నాడు.
ఆహా.
ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఆ శ్రీనివాసుడు కనిపించటం లేదయ్యా, నాకు సంతానాన్ని ఇచ్చేవారెవరయ్యా?
ఆహా. అయ్యయ్యో. అరే రే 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 రే.
ఆ మాటలు విన్నటువంటి ముని రూపంలో ఉన్న శ్రీనివాసుడు, చూడమ్మా రంగమ్మ, ఆ శ్రీనివాసుడు నీకు సంతానాన్ని ఇవ్వకపోతే ఇవ్వకపోయాడు, నేను నీకు సంతానాన్ని ఇస్తాను రావమ్మా అన్నాడట.
ఆహా. స్వామి. అయ్యా. ఆహా.
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి పరుగు పరుగున వచ్చి అలా చెంగు చాచిందట.
ఓహో.
చెంగు చాచిన రంగమ్మదేవికి ఈ విధంగా సంతానాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడయ్యా.
ఆ. ఏదుగానయ్యా?
ఓం నమో నారాయణాయ.
నారాయణాయ. అది ఒక నాగమాల్య పుష్పము, ఒక ఖర్జూర పండు, విభూతి పండును రంగమ్మదేవి అడ్డబడిలో కట్టాడట.
ఓహో వలె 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 వలె.
అది తీసుకున్న రంగమ్మదేవి తన భర్త గారి వద్దకు వెళ్ళి ఏమంటున్నదయ్యా?
ఆహా, ఏమంటుందయ్యా?
సంతానము సంతానమంటేనే సంతాన బలములందుకొంటేనే,
సంతానము సంతానమంటివి, సంతాన బలములందుకొంటివి.
సంతానము సంతానమంటేనే సంతాన బలములందుకొంటేనే,
సంతానము సంతానమంటివి, సంతాన బలములందుకొంటివి.
ఏడు కొండలెక్కామో రన్నో తిన్నన్న మన వెంకటరమణుని చూసామో రన్నో తెలుగన్నా.
ఏడు కొండలెక్కామో రెండో చిన్నన్న, మన వెంకటరమణుని చూశామో కన్నో తెలుగన్నా.
అగ్రపెద్ద పులులడవి దాటుతూ కొండలు కోనలు కొన్ని దాటుతూ, అగ్రపెద్ద పులులడవి దాటుతూ కొండలు కోనలు కొన్ని దాటుతూ శ్రీనివాసుని కరము తీసుకుని ఏరినామయ్య అని గల్ల నగరము.
ఏడు కొండలెక్కామో రన్నో చిన్నన్న, మన వెంకటరమణుని చూశామో రన్నో తెలుగన్నా.
ఏడు కొండలవాడా వెంకటరమణ.
వెంకటరమణ గోవింద గోవింద.
ఆ విధంగా దిగువ తిరుపతికి చేరుకున్నారట కొల్లావారు.
ఆహా,
ఓ
ఇక అనిగళ్ళ నగరం వెళ్ళిపోయినటనైనా.
ఆహా, ఎవరి సమాచారం ఎలా ఉందండి?
ఇంతలో వారి సమాచారం అలా ఉండగా ఆనాడు దేవలోకం వెళ్ళినటువంటి దేవతా పక్షులు అలా గూటి వద్దకు వస్తూ ఉండగా నరవాసన వస్తూ ఉన్నదట.
ఆహా, ఉండగా అరే
ఆ నరవాసన చూస్తున్నటువంటి దేవతా పక్షులు తన పక్షి పిల్లల వద్దకు వచ్చి వాసనల్ట
ఆహా, వచ్చి
రామ రామ శ్రీరామ రామ
నరవాసనల్ట వాసనంద నరవాసనంద
రామ రామ శ్రీరామ రామ
పోయవారు బాణాలేశారా
రామ రామ శ్రీరామ రామ
ఇరుకలూరు వచ్చు నగరా
రామ రామ శ్రీరామ రామ
ఏమిటమ్మా ఏ ఘోరముందా
రామ రామ శ్రీరామ రామ.
ఏమిటమ్మా ఏ బాబా ఉందా
సాయి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
తరిగేట అమ్మా పక్షులారా, బోయవారు బాణాలు వేశారా తల్లి?
ఓయ్ అమ్మా, లేదమ్మా.
ఎరుకల వారి ఉచ్చులు నాటారా అమ్మా?
అమ్మా పోయేవారి బాణాలు వేయలేదమ్మా, ఎరుకల వారి ఉచ్చులు నాటలేదమ్మా.
అమ్మా అరే రే మరేమిటే అమ్మా?
అమ్మా ఎవరో అనిగల నగరమట కొల్లా శివరామయ్య గారు
నగరబట్ట
ఆహా.
వారి భార్య రత్నాల రంగమ్మదేవి ఇరువురు కూడా తిరుపతి దేవస్థానం వెళుతూ ఇక్కడ ఆగారమ్మా.
ఇరువురు కూడా వెళుతూ ఆగే అమ్మా
అమ్మా రత్నాల రంగమ్మదేవి ఎంత మంచిది అనుకున్నావమ్మా.
ఎంత మంచిదే అమ్మా
అమ్మా అన్నమో రామచంద్ర తల్లి చెట్టు పరి కిందకు దించి పళ్ళు పొలాలు అందించింది తల్లి.
దించి అమ్మా పక్షులారా, ఎన్నెన్ని జన్మ రుణానుబంధమో ఆ గొడ్డుపోతు రంగమ్మ చేతి మీద తిన్నారు కాబట్టి అమ్మా ఈనాటితో మీ మీకు మాకు రుణము తీరిపోయిందమ్మా.
అమ్మా అమ్మా ఓయ్ అమ్మా వారిని మేమైనా ఉంటామన్నావా తల్లి?
అమ్మా అరే రే అమ్మా
అమ్మా వారిని మేమైనా అంటమన్నావా తల్లి?
అరే రే అయినా కానీ
అయినా కానీ ఎన్నెన్ని జన్మల రుణానుబంధం అంటున్నావు కాబట్టి రానున్న మా జన్మరాశి ఏమిటో చెప్పవమ్మా.
కాబట్టి నాయనా పక్షిరాజా అడుగుతూ ఉన్నావు కాబట్టి చెబుతాను వినాయన అని చెప్పి తన పక్ష పిల్లలతో ఏమంటూ ఉన్నదయ్యా, ఓ రామ జయ రామ రాఘవ, ఓ రామ జయ రామ రాఘవ, ఓ రామ జయ రామ రాఘవ.
అమ్మా ఆహా చెప్పి ఏమంటుందయ్యా?
ఆంధ్రదేశము నా కృష్ణా జిల్లారా నందిగామ తాలూకా ఎల్లానా ముత్యమంటే మన ఎట్టి పట్టనా పేరుగల్లా పేడగల్చే బ్రోలయ్యా, పేరుగల్లా పెండగల్చే బ్రోలయ్యా. అమ్మవారు కాకానే వారయ్యా, కాకాని కృష్ణయ్య గారయ్యా, ఆయన భార్య ఎంకమ్మ దేవయ్యా. తిరిగిట కథ. నాయనా పక్షిరాజా, కాకాని కృష్ణయ్య గారి ఇంట
అమ్మా అమ్మా
ఆహా.
నీవు కుమారునిగా జన్మించవయ్యా.
అలాగే అమ్మా.
అమ్మా, మరి నా జన్మ వృత్తాంతం ఏమిటమ్మా?
అమ్మా వస్తున్నానమ్మా.
అమ్మా
ఈ మహాతల్లి చేతి మీదనైతే మీరు వేశారు,
అమ్మా
అమ్మా
ఆ మహాతల్లి తిరుపతి దేవస్థానంకి వెళ్ళినది.
ఆహా.
ఆహా
అక్కడ శ్రీనివాసుడు ఆమెకు సంతానాన్ని ప్రసాదించినాడు.
ఆ.
అలాగా ఓయ్ ఆ
అమ్మా ఆమె గర్భాన నీవు ఆడబాలగా జన్మించవమ్మా అని చెప్పి పక్షులు రెండు కూడా అంతర్ధానమై వెళ్ళిపోయాడట.
ఆహా చెప్పి ఏడు కొండలు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
మా లవ్ బావ సందకాడే చెప్పిండు, వాళ్ళతో పెట్టుకుంటే కిందికే కానీ పైకి లేదని. మా బావ మాట అనుకున్న ముందుకు ముందే ఎక్కా, అది కిందికి పోతుందే కానీ పైకి రావటంలే. మైక్ అబ్బాయికి అన్నం పెట్టలా అయ్యా, ఇది కిందికే కానీ పైకి లేకట్లే అయ్యాలా. మా లవ్ బావ మాట చెబుతూ బిన్నుంటే శుభ్రంగా ఉండేదిగా.
ఏది మీ లవరాజు?
మా లవ్ బావ, ఆ లవ్ రాజు బావే కిందికే కానీ పైకి లేదన్నాడు.
లవరాజు లవ్ బావు కాదు.
మాట అనకుండా పైకి ఎక్కా, ఏమన్నా ఉపయోగపడింది? అది కిందికే కానీ పైకి పోవట్లే.
ఏడు గంటలవాడ వెంకటరమణ.
గోవింద
గోవింద.
ఇక ఇంతలో ఆ పక్షి పిల్లల సమాచారం అలా ఉండగా
ఆ.
ఆ ఆ
అనిగల్ల నగరంలో రతనాల రంగమ్మదేవి తలార స్నానం స్నానమాచరించి కుప్పలో నాగమల్లి పుష్పములు ధరించి నుదుటిన విభూతిని దిద్ది శ్రీనివాసుడు ప్రసాదించినటువంటి మామిడి పండును మామిడి పండును భుజించి భుజించగా మిగిలినటువంటి మామిడి టెంకను అలా గోవుల వద్ద గోవులలో పెద్ద గోవు ఆ మామిడి టెంకను భుజించింది.
దేవి ఆచరించి ధరించి దిద్ది ఆహా భుజించి ఆహా ఓహో.
ఓహో.
అలా భుజించగానే రతనాల రంగమ్మదేవిని తప్పింది.
ఆ.
నోరు ముయ్యండిరా, సందకాడ నుంచి నోరు ముయ్యండిరా అంటే ముయ్యడం లేదు.
ఎందుకు పోయానమ్మాయి? ఎందుకు పోయానమ్మాయి?
ఏం చెప్పిందిరా ఇప్పుడు అమ్మాయి?
రతనాల రంగమ్మదేవి నెలదప్పింది.
నెల తప్పిందా?
ఆ.
ఓరబ్బాయి, ఎక్కడన్నా పిల్లలు బళ్ళో పాసు తప్పుతారు, లేదంటే రైలు పట్టాలు తప్పుద్ది.
ఓయ్. ఆ.
ఈ రెండు కాదనుకో, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, ఈ నెలల్లో పన్నెండు నెలలు ఉన్నాయి రా అబ్బాయి.
ఆ.
ఈ పన్నెండు నెలల్లో ఏ నెల తప్పింది, ఎవరు నడిపించిందిరా?
అవునమ్మాయి. ఆ. అమ్మాయి, రతనాల రంగమ్మదేవి నెలదప్పిందంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఇలా పన్నెండు ఉన్నాయి చూసావా?
ఓయ్ ఆ ఆ మరేమిటో?
ఇవి కాదమ్మా. అమ్మాయి, ఇంతకీ నీకు పెళ్ళైందా?
ఓయ్ ఆ బ్రహ్మాండంగా మూడు సార్లు అయిందిరా, మూడు సార్లు అయింది.
మూడు సార్లా? అమ్మాయా, మూడు సార్లు అట్టయింది అమ్మాయి.
ఓయ్ మూడు సార్లు.
ఆ, ఓయ్.
ఓరబ్బాయి, నేను విజయవాడ కాలేజీ చదివే రోజుల్లో
అబ్బో, కాలేజీయా?
ఎంద్రా సచ్చినాడు అడుగు వస్తాం.
నీ ముఖానికి కాలేజీయా?
ఏందక్క భూలక్ష్మక్క, నేను కాలేజీ చదవకూడదా? చదువు చెప్పరు నాకు, చదువుతారుగా చదువుతారుగా అది.
ఆ, సరే చెప్పమ్మాయి.
అబ్బాయి కాలేజీ చదివే రోజుల్లో నేను లవ్లో పడ్డాను అబ్బాయి.
ఓయ్. రోజుల్లో లవ్లో పడ్డావా? ఆహా.
మా లవ్రాజు బాబు లాంటి చూసి ప్రేమించాను రా, ప్రేమించాను రా.
ఆహా. ఆ.
చక్క దిట్టంగా గుబురల్లే జుట్టు ఉందిరా, దిట్టంగా ఉన్నాడని చెప్పి ప్రేమించాను రా.
ఆహా. ఆ. అబ్బాయి.
ప్రేమించి పెళ్లి చేసుకున్నాను రా అబ్బాయి.
ఆహా.
పెళ్లి కాగానే ఎవరికైనా ఏమనిపించుద్దిరా?
యా. ఏమనిపించింది అమ్మాయి?
చక్కగా
ఆ, అది కూడా నీ కాడికే వస్తుంది.
ఓరబ్బాయి, ఇవాళ పైన పెడితే కిందకు వస్తుందిరా, ఏది పెట్టినా కిందకే వస్తుందిరా అబ్బాయి.
ఆ, అవునమ్మా, అవునమ్మాయి. అమ్మాయి.
అబ్బాయి అలాగా చక్కగా గుబురల జుట్టు అబ్బాయిని ప్రేమించాను రా.
ఆ. ఆహా.
ప్రేమించి పెళ్లి కాగానే తలస్నానం చేపించాలని నాకు ఆశ కలిగిందిరా అబ్బాయి.
ఆ. అబ్బా. ఓయ్.
ఎప్పుడైతే ఆశ కలిగిందో మా ఆయన దగ్గరికి పోయా, ఏమయ్యా ఏమయ్యా కొత్తగా పెళ్ళైంది కదా, నీకు నేను తలస్నానం చేపించాలని కలిగిందని చెప్పాను రా.
ఆహా. ఆ. ఆ. అవును. ఏమన్నాడమ్మాయి?
సరేనన్నాడు రా అబ్బాయి.
ఆహా.
ఇక మా ఆయనకు తలస్నానం చేపించాలని కుంకుడుకాయలు కొట్టి బాగా బిసికి, సచ్చినోడా కుంకుడుకాయలు రా, ఆ కుంకుడుకాయలు బిసికి అబ్బాయి కుర్చీలో కూర్చోబెట్టి రుద్దుతున్నాడు రా.
చేపించాలని కొట్టే ఏంది గొంత గుమ్మడికాయలా? ఆహా. పిసికే. ఓయ్. ఏంటది?
అబ్బాయి రుద్ది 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 ఏం చేయను రా, జుట్టు చేతికొచ్చిందిరా.
ఓయ్. ఓరే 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 అమ్మాయి,
ఏం చేస్తాం, ఇగ్గు పెట్టుకొని మోసం చేశాడు అక్కయ్య.
అరే రే రే రే, నువ్వు ఇగ్గు పెట్టుకున్నాడు చేసుకున్నావు.
ఆ ఏకన్నా అబ్బా ఆ అబ్బాయి బట్టలు ఉన్నాడు నాకు వద్దన్నాను అబ్బాయి.
ఆహా.
రెండో వాళ్ళని ప్రేమించాను రా.
ఆహా.
ఎట్టాగే మంగళగిరి కథకొచ్చి నాకంటే జామ తక్కువ ఉన్నాడు రా.
అయ్యూరు మన బండారు భావనరుషు లాగా, మన గురువు గారు లాగా.
మా మామయ్యలాగే జానుడు తక్కువ ఉన్నాడు రా, జానుడు తక్కువ ఉన్నాడు, సన్నగా ఉన్నాడు, మురిసిపోతున్నాడు, నాకు నచ్చాడని మురిసిపోతున్నాడు.
అబ్బో ఏమి నవ్వుకుంటున్నాడు అటు తిరిగి. ఇంటికి తెల్లగా ఉండయమ్మా.
అమ్మాయి వాళ్ళ ఆవిడ అక్కడే ఉంది, మంచిది కదమ్మా. నెత్తి మీద కొబ్బరికాయలు కొట్టిద్దమ్మా.
ఏముంది మా అత్త పదేళ్ల క్రితం పెట్టింది రా అబ్బాయి. ఏం పెట్టిందని అడగవే అబ్బాయి,
ఏం పెట్టిందమ్మాయి?
ఓయ్,
ఓయ్.
బొంబాయి చట్నీ పెట్టింది పదేళ్ళు.
బొంబాయి నుంచి తెచ్చిందా చట్నీ?
బొంబాయి నుంచి బొంబాయి చట్నీ పెట్టి పదేళ్ళు అయింది.
సాయంత్రం రేపు పొద్దున పెట్టిద్దులేమ్మా.
మంగమ్మ అత్త ఆమె కాబట్టి భరిస్తుంది, నేనైతే ఎప్పుడు కాలంలో ముంచి లేకపోయినా.
అమ్మాయా విన్నావంటే చూసావా, దగ్గరకు వచ్చి ఎంత ముచ్చటగా వాళ్ళ ఆవిడ పేరు మంగమ్మ అని చెబుతున్నాడు.
ఓయ్ ముచ్చటగా చెబుతున్నాడు. మరి పెద్దగా చెబితే కొట్టుద్దని మత్త. అబ్బాయి ఇంకా జుట్టు ఊడు రాగానే కథకు రాగానే నాకంటే జానడు తక్కువ అబ్బాయిని, సన్నగా ఉన్నాడు.
ఆహా.
అక్కాయి బాగా ప్రేమించాను అక్కాయి, పెళ్లి చేసుకున్నా.
ఆహా. అబ్బో.
పెళ్లి చేసుకొని బ్యారేజ్ మీద వారధ మీదకి పోయాను రా.
అవునులేమ్మా.
వారధ మీదకి పోగానే గాలి వాన ఇసిరిసిరిసిరి కొట్టిందిరా.
అవునమ్మా.
ఎప్పుడైతే గాలి వాన కొట్టిందో ఏ పక్క పోయిన అడ్రస్ తెలియలేదురా.
ఓరి బాబోయ్, ఏమంటే గురువు గారు కృష్ణానదిలో నీళ్లు తిట్టగా వస్తుంది, దాంట్లో కొట్టుకుపోయాడేమో. కొట్టుకుపోయాడా?
గాలి వానకు కొట్టుకుపోయాడురా. నేనేం చేశాను?
నిజం చెప్పు అమ్మాయి, కొట్టుకుపోయాడా నువ్వే దానిలో నెట్టావా?
లేదురా, కొత్తగా ప్రేమించాక తొయ్యలేదులే, ఒక నెలన్న ఇంటి తోసేదాన్నేమో.
అవునులే అమ్మా.
ఆ అబ్బాయి ఇక రెండు అట్ట అయిపోయినాయి అని చెప్పి ముచ్చటగా మూడో పెళ్ళి మంచి అందగాన్ని చూసి చేసుకున్నాను రా.
ఆహా. ఓయ్. ఆహా. అబ్బబ్బబ్బబ్బా.
ఆ అబ్బాయి ఎంతకు పెళ్ళి అవ్వడానికి నెల తప్పడానికి ఏంట్రా సంబంధం?
ఓయ్ అమ్మాయి, అమ్మాయి మూడు పెళ్ళిళ్ళు అంటున్నావు, బాగానే ఉంది.
ఆ ఓయ్ అవును. ఆ ఓరబ్బాయి రెండున్నర, రెండు ముప్పావు.
నీకు పిల్లలు ఎంతమంది అమ్మాయి? ఓయ్. రెండున్నారా? రెండు.
ఆ ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆహా ఆ
ఏ అమ్మాయా, ఎవరైనా సరే పిల్లలు ఎంతమంది అడిగితే ఇద్దరు, ముగ్గురు, నలుగురు అంటారు. నువ్వేందమ్మాయా రెండున్నర రెండు ముప్పై అంటున్నావు?
అబ్బాయి ఇద్దరు బుట్టున్నారా, ఆల్రెడీ అండర్ గ్రౌండ్ లో ఇంకొకడు ఉన్నాడు రా.
ఓయ్. ఆహా. అమ్మాయి ఇద్దరు పుట్టారు, ఆ అండర్ గ్రౌండ్లో కూడా వచ్చేనో పోయాడో కానీ మూడు పెళ్ళిళ్ళు అంటున్నావు, ఇద్దరు పిల్లలు అంటున్నావు.
ఓయ్ ఆ అవునరా అబ్బాయి, అవునరా.
నీకు నెల్లప్పడం అంటే తెలియదమ్మాయి?
ఆ నెల తప్పడం మా ఇంట వంట మా ఇంటి వెనకాల సొంట తోలేరా.
ఓరి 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 ఓరి, అదే సంగతి.
ఆ ఓయ్ ఆ ఆ
అమ్మాయి మరి నువ్వు ఎప్పుడైనా కానీ నీళ్లు పోసుకున్నావమ్మా?
అక్కయ్య ఎందాక స్టేజ్ ఎక్కిన దగ్గర నుంచి ఎలుకు చచ్చిన కొంపొస్తుంది, ఈ సచ్చిన వాళ్ళ దగ్గరేనా నీళ్లు పోసుకొని రాలా?
అమ్మాయి మేము బాగానే పోసుకుంటున్నాం.
ఓయ్ ఆ ఏ నీళ్ళు?
ఆ నీళ్ళంటే ఆ నీళ్ళు కాదమ్మాయో,
బావిలో నీళ్ళ, చెరువులో నీళ్ళ? ఓయ్ ఆ ఆ మరి ఏ నీళ్ళరా?
బావిలో నీళ్ళు కాదు, చెరులో నీళ్ళు అంత కాదు కాదు. అమ్మాయి నీకు నెలప్పటం అంటే తెలీదు, నీళ్లు పోసుకోవటం అంటే తెలీదు తెలీదు అంతేగా.
ఓయ్ తెలీలా, తెలీదురా అబ్బాయి. ఆ అవునరా అబ్బాయి.
అమ్మాయి రతనాల రంగమ్మదేవికి గర్భం వచ్చిందమ్మా.
ఓయ్ ఆ ఓరిదే అమ్మాయి రోగం రా.
అమ్మాయి మాయ రోగం కాదమ్మా, గర్భం వచ్చింది.
ఓయ్ ఆ అదేరా గర్భం అంటున్నా, ఇదే అమ్మాయి. ఇవాళ ఈ స్టేజ్ పై నుంచి తొలిస్తే కిందికి వచ్చేలా ఉంది, ఈ పని చేస్తున్నావు. ఆ ఏది పైన పెడితే కిందికే వస్తుంది.
అవును, గురువు గారు కూడా పైన కూర్చున్నాడు, ఐదు నిమిషాలు అయితే కిందగా వస్తాడు.
ఆ అదేగా ఒక అరగంట ఆగరా పైనుంచి కిందికి వచ్చేస్తాడు.
అవును అమ్మాయి గర్వం కాదమ్మా, గర్భం వచ్చింది, గర్భం.
ఆ ఓయ్ మరి అదే లేరా గర్భము, అదే లేరా గర్భం, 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 అదే లేరా గర్భం.
ఆ అమ్మాయి రత్నాల రంగమ్మదేవికి పది నెలలు దాటిన తర్వాత పన్నెండు పాపో బాబో పుట్టబోతున్నాడు అని అర్థం.
ఆ ఓయ్ ఆ ఆహా ఓహో, రంగమ్మ దేవికి అమ్మాయో అబ్బాయో పుట్టబోతున్నారా?
అవునమ్మాయి.
ఈ మాత్రం దానికి గర్భం వచ్చింది, నెల వచ్చింది, నీళ్ళు పోసుకుంది, ఇన్ని చెప్పాలంటరా?
అమ్మాయి నీకు మైండ్ ఇక్కడ ఉందో అర్థమైద్దేమో అనుకున్నా, అది అరకాల్లో జారిందని నాకేం తెలుసు.
ఓయ్ ఆ ఆ ఏం చేస్తాంరా, పది రోజుల నుంచి నిద్ర లేకుండా తిప్పుతున్నాడు ఊర్లమ్మటి. ఆ తలలోది కాస్త అరికాల్లోకి వచ్చిందిరా అబ్బాయి.
అవునమ్మాయి.
ఆ నువ్వు రామ్మా.
హలో. మరి భక్తుల కోరిక మేరకు.
హలో.